ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో తప్పిపోతున్న కుమారుల కొరకు మీ మధ్యన వాక్య ధ్యానాన్ని చేయాలని ఆశపడుతున్నా. సాతానుడు ఎల్లప్పుడూ కుటుంబాల్ని విచ్ఛిన్నం చేయడానికి చూస్తూ ఉంటాడు. భార్యాభర్తలు కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, తమ బిడ్డల్ని ఎలా పెంచాలో తెలుసుకోవలసిన బాధ్యత Bible మనకి తెలియజేస్తుంది. యేసు, నేను లోకానికి వెలుగును, మీరును అలాగునే వెలుగై యుండుడి అన్నాడు. ప్రభు పలికిన మాటల శక్తి కలవి. ఆ మాటల ప్రకారం నడుచుకోవడం ఎంతైనా ఉత్తమం. అయితే బిడ్డల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులు తీసుకోవలసిన బాధ్యతలు మనం తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు కుమారులు, తప్పిపోతున్న కుమారుల కొరకు కూడా మీ మధ్యన వాక్య ధ్యానాన్ని చెప్పాలని ఆశపడుతున్నా. Bible గ్రంథంలో లూకా సువార్త 15వ అధ్యాయంలో 3 తప్పిపోయిన విషయాలు అక్కడ వ్రాయబడిన ఉపమానం మనం చూస్తున్నాం. ప్రభు ఒకే భావాన్నిచ్చే 3 ఉపమానాలు వెనువెంటనే ఈ లూకా సువార్త 15వ అధ్యాయంలో చెబుతూ ఉన్నాడు. అవి తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణెము, తర్వాత తప్పిపోయిన కుమారుడు. ఈ 3 విషయాలు కూడా మనము ఈ ఉదయకాలం ధ్యానించబోతున్నాం. ముఖ్యంగా తప్పిపోతున్న కుమారుల కొరకు మీ మధ్య నేను చెప్పాలని ఆశపడుతున్నా. ఈ ఉపమానం మనకి చిన్ననాటి నుండి విదితమే, తెలుస్తూనే వింటూనే ఉన్నాం. అయితే ఆ రోజుల్లో ప్రజల నుండి ప్రభుత్వం తరపున పన్ను వసూలు చేసే అధికారులు ఉండేవారు. వారిని సుంకర్లు అనేవారు. ఆ అధికారులు ప్రజల నుండి కట్టవలసిన దానికంటే అధిక పన్ను వసూలు చేసేవారు. ప్రభుత్వానికి కట్టవలసిన దానికి కట్టి మిగిలిన తాము సొంతానికి వాడుకునేవారు. అంటే ప్రజల సొమ్మును దొంగిలించి అక్రమంగా అద్దించేవారు. అందువల్ల సుంకర్లను పాపులతో సమానంగా చూసేవారు. అయితే యేసు పాపుల మధ్యన, సుంకర్ల మధ్యన సంచరించేవాడు. వారికి దేవుడు రాజ్యాన్ని గురించి బోధిస్తూ వారి ఇండ్లలో వారితో కలిసి భోజనం చేసేవాడు. అలాంటి సమయంలో దేవుడు వాళ్ళతో కలిసి వాళ్ళు సణుక్కుంటున్నప్పుడు దేవుడు చెప్పిన ఈ 3 ఉపమానాల విషయం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నిజంగా తప్పిపోయిన ఆ కుమారుల విషయం ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా.
తప్పిపోయిన కుమారుల గురించి అయితే మరీ ఎక్కువగా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తప్పిపోయిన కుమారుడు అనే దానికంటే తప్పిపోతున్న కుమారులు అంటేనే సముచితంగా ఉంటుందని ఈ ఉదయకాలం దాన్నే ఒక టాపిక్ గా తీసుకుని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడ్డాను. చిన్న కుమారుడు ఇంటి బయట తప్పిపోయాడు, పెద్ద కుమారుడు ఇంటిలో తప్పిపోయాడు. ఇరువురు తప్పిపోయిన వారే. ఇరువురు స్వభావం చెడ్డదే. వ్యత్యాసం ఏంటంటే చిన్న కుమారుడు తప్పిపోయానే అని పశ్చాత్తాపపడి తండ్రి చెంతకొచ్చి వచ్చాడు, క్షమ పొందాడు. పెద్దవానిలో ఎలాంటి స్వభావం ఏది మనకు మచ్చుకైనా అక్కడ కానరాదు. ఈ ఉపమానము తండ్రి ప్రేమను గురించి మనం చూడవచ్చు. ఈ ఉపమానంలో తప్పిపోయిన కుమారులో ప్రవర్తన ఎలా వచ్చిందో వివరించబడినది. అయితే కుమారులు తప్పిపోకుండా చేసే బాధ్యత తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన కుటుంబాల్లో తప్పిపోయిన కుమారుల కొరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. తప్పిపోతున్న కుమారులు ఏ విధంగా ఉన్నారో ఈ ఉదయకాలం మనం ధ్యానం చేద్దాం, ఆలోచన చేద్దాం. ప్రియమైన వార్లారా, కుమారుడు తండ్రిని ఎదిరించాడు, తండ్రికి దుఃఖం కలిగించాడు, తండ్రిని విడిచిపెట్టాడు. తాను కూడా కుటుంబంలో సమృద్ధిని, సంతోషాన్ని, తండ్రి ప్రేమను వదులుకొని వెళ్లిపోయాడు, దిగజారిపోయాడు. ఈ ఉదయకాలం మీరు నేను ఆలోచన చేయవలసింది, మన బిడ్డలు, మన కుమారులు లేకపోతే ఏ విధంగా తప్పిపోతున్నారు, వారు ఏ విధంగా మన మాటని ఎదిరిస్తున్నారు, వారు ఏ విధంగా మనకి దుఃఖాన్ని కలిగిస్తున్నారు, వారు ఏ విధంగా మన కుటుంబంలో సమృద్ధిని, సంతోషాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, బయటే ఎక్కువ గడుపుతున్నారు, దిగజారిపోయే స్థితిలో ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు మనకిస్తున్నాడు. అందుకే ఆలోచన చేద్దాం. బిడ్డల స్థితి ఎప్పటికప్పుడు ఆలోచన చేసి తండ్రులు పట్టించుకోవలసిన అవసరత ఉందని తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని ఈ ఉదయకాలం మీ మధ్యన చెబుతున్నాను. తన కుమారుడు ఏదో ఒక రోజున తిరిగి వస్తాడని ఆశతో ఎదురు చూస్తూ ఉన్న తన ప్రేమను రుచి చూచిన వాడు ఎంత దూరం పోయినా తిరిగి తన వద్దకు వస్తాడని తండ్రి నమ్మకం. ప్రియమైన వార్లారా, మీ ప్రేమని మీ బిడ్డలకి మీరు పంచే స్థితిలో ఉన్నారా? వాళ్ళతో కొంత సమయం గడిపే స్థితి ఉందా? బిడ్డలు ఏ విధంగా ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో అని ఆలోచన చేసే తండ్రులు ఎంతమంది ఉన్నారు? ఏదో టైంలో వస్తాళ్లే, వెళ్తాళ్లే, తిన్నాళ్లే, తను నచ్చిన పని చేస్తాళ్లే, ఏదోలా జీవిస్తున్నాళ్లే అనుకుంటే పిల్లల్ని మనము పోగొట్టుకునే వారిగా ఉంటామని ఈ ఉదయకాలం మీ మధ్యన హెచ్చరిస్తున్నాను. ఆలోచన చేద్దాం. బుద్ధి తెచ్చే తండ్రిగా, బుద్ధి చెప్పే తండ్రిగా మీరు నేను ఉండాలని ఈ ఉదయకాలం మీకు బోధిస్తున్నాను. ఆలోచన చేద్దాం. ఘోరమైన స్థితికి మన బిడ్డలు వెళ్లకముందే వారిని మనము మంచి మార్గంలో నడిపించాలి.
వాళ్ళు తప్పిపోయినప్పుడు వారికి దగ్గరుండి సంరక్షకుడిగా ఉండి అన్నీ మనం చెప్పాలి, నేర్పించాలి, సరైన క్రమంలో వారిని పెట్టాలి. పరలోకపు తండ్రి మనల్ని కూడా అదేవిధంగా పెట్టాడు కాబట్టి మన బిడ్డలు తప్పు చేసినా వారిని క్షమించి, వారిని ప్రేమతో ఆదరించి, వారి ఓదార్చి, వారిని సరైన క్రమంలో పెట్టి వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ఒక ఉన్నతమైన స్థితికి రావడానికి తండ్రులుగా మనం బాధ్యత తీసుకోవాలని ఈ ఉదయకాలం చెబుతున్నా. కుమారులు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, తండ్రులకి బాధ పెట్టకుండా తల్లిదండ్రుల విషయంలో వారు మంచి మార్గం అనుసరించేవారుగా, వారిని గౌరవించే స్థితిలో, పెద్దల్ని గౌరవించే స్థితిలో ఉండాలని ఈ ఉదయకాలం దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంది. ఆలోచన చేద్దాం. తప్పిపోయిన కుమారులుగా మన బిడ్డలుంటే వారిని సరైన క్రమంలో పెడదాం. తప్పిపోయిన కుమారులుగా మీరు నేను ఉంటే మనం సరైన మార్గంలో ఉందాం. తల్లిదండ్రుల్ని బాధ్యత తీసుకుందాం, వారితో సంతోషంగా గడుపుదాం, మంచి కుమారులుగా పేరు తెచ్చుకుందాం. అటు రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.